ప్రభాస్ లేకపోతే కన్నప్ప మూవీ లేదు. కన్నప్ప ఫస్ట్ షో చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేసిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. Manchu Vishnu dream project, Manchu Vishnu హీరోగా నటించి నిర్మించిన హిస్టారికల్ మూవీ కన్నప్ప. అలాగే ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, కాజల్ అగర్వాల్, అక్షయ్ కుమార్, ఐశ్వర్య రాజేష్, శరత్ కుమార్, బ్రహ్మానందం ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా పాత్రకు ప్రాణం పోసి నటించినటువంటి మూవీ కన్నప్ప. ఈ మూవీ ఎంత గ్రాండ్గా రిలీజ్ అయిందో మనందరికీ తెలిసిందే. భారీ బడ్జెట్తో నిర్మించినటువంటి ఈ మూవీ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ మూవీని వీక్షించారట. అనంతరం ఆయన మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన స్పందిస్తూ, కన్నప్ప మూవీ చూశాను, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ మూవీ చూస్తుంటే నాకైతే ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చేసాయి. ముఖ్యంగా చెప్పాలంటే కన్నప్ప మూవీలోని రుద్ర లుక్స్కి మాత్రం నేను పూర్తిగా ఫిదా అయిపోయాను. మంచు విష్ణు ఎంత అద్భుతంగా నటించాడో అంతకు మించిన నటన ప్రభాస్లో ఉంది. ఇక రుద్ర లుక్స్, ఆయన చెప్పేటువంటి డైలాగ్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఓవరాల్గా కన్నప్ప మూవీ నన్ను మరొక కొత్త లోకానికి తీసుకువెళ్ళింది అంటూ ఈ మూవీ మాత్రం ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ హిట్ అవుతుంది అని నా పూర్తి నమ్మకం అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. రాజమౌళి గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ప్రస్తుతం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.